హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎంతో రుచికరమైన ఇంకా ఆరోగ్యకరమైన నువ్వుల లడ్డు తయారు చేసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మా భార్య మీకు చేసి చూపిస్తుంది.
ఒక కప్పు నువ్వులు వేసుకుంటున్నాను. ఇలా మంచిగా వేపుకోవాలి. ఇందులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఇలా మంచిగా వేపేసుకోవాలి. వేపుకున్న తర్వాత ఇది మనకి వేగాయని ఎలా తెలుస్తుందంటే మంచిగా స్మెల్ వస్తుందండి, గుమగుమలు ఆడుతుంది, అసలు బాగా స్మెల్ వస్తుంది. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకుందాం. చల్లారిన ఈ నువ్వుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇందులో నేను ఫ్లేవర్ కోసం ఒక 3 యాలక్ బుడ్డ వేస్తున్నాను. మనం తీసుకున్న కప్పుతోటే హాఫ్ కప్పు బెల్లం వేస్తున్నాను. ఇప్పుడు మనం మంచిగా దీన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మనకి ఇంకా వేరే నెయ్యి ఏం అవసరం లేకుండా ఇలాగే ఉండలుగా చుట్టేసుకోవచ్చు. ఇలా అంతా మంచిగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని ఇలా ఉండలు చుట్టేసుకుందాం.
ఇలా ఉండలు చుట్టేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది.